స్పెషల్ పార్టీ కూడా ఎక్స్ట్రా ఇస్తాను ఒకటి మీకు. ఆ, తర్వాత మీ తరఫు నుంచి ఏదైనా collector గారితో డిస్కషన్ చేస్తారు సీసీటీవీ గురించి?
All cooperate. Last year, last before ఇప్పుడే చెప్తున్నారు సార్, కలెక్టర్ గారు చేస్తున్నాను.
చిన్న చిన్న థింగ్, whatever small things you can discuss D S P గారు,
Yes yes
problem లేదు. ఓకే, సో ఈరోజు maybe what ten thousand fifteen thousand more than ten thousand వస్తారు total.
maximum fifty thousand
కానీ అవి అంతా లోపల ఉంది ఈరోజు.
లోపల, only within the compound of dargah
ఈ షాప్స్ అన్ని ఈరోజు స్టార్ట్ అవుతాయి.
అవుతాయి sir. Because of some some Kadapa dargah Urs అనేది ఎంతో ఘనంగా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా దిగ్విజయంగా అధికారుల సహాయంతో, పోలీస్ వాళ్ళ సహాయంతో మేము చేస్తున్నాం సార్. దానికి సిటీ ఫెస్టివల్ సార్ ఇది.
పోలీస్ వాచ్ఫుల్ ఉన్నాను. ఒక స్టేట్ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మనం అందరూ చేస్తాము.
సార్ సార్
పోలీస్ వాచ్ఫుల్గా ఉన్నారు. అన్ని అన్ని డిపార్ట్మెంట్స్తో కలిపి మీతో కలిపి మనం చేస్తాము. నో ఇష్యూ.
చేస్తున్నాం సార్, చేస్తున్నాం, చాలా బాగా చేస్తున్నాం సార్.
ఏదైనా ఆ, ఏదైనా ఇన్ఫర్మేషన్ మాత్రం మీరు వెంటనే షేర్ చేయండి.
డెఫినెట్గా
ఏదైనా విఐపి వస్తున్నారు, సడన్ ఎవరు వస్తున్నారు, మీరు వెంటనే షేర్ చేసి అలర్ట్.
చెప్పినాం సార్, డెఫినెట్గా.
నమస్కారం ఆ, అందరికీ నమస్కారం. ఈ అమీన్ పీర్ దర్గా సంబంధించి ఈరోజు అన్ని బందోబస్తు అరేంజ్మెంట్స్ రివ్యూ చేయడం జరిగింది. అరౌండ్ ఫోర్ హండ్రెడ్ పోలీస్ బందోబస్తు మేము ఏర్పాటు చేసాం. దీంట్లో టూ హండ్రెడ్ వరకు సీసీటీవీస్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఆ, అన్ని చోట barricading arrangements, separate traffic arrangements, V I P traffic arrangements చూస్తున్నాం. మెయిన్ గోల్ అంటే ఇటువంటి పబ్లిక్ సేఫ్టీలో బాధ లేకుండా మనం చూడాలి. నో స్టాంపిడ్స్ కానీ are eve teasing కానీ విమెన్ సేఫ్టీ కానీ మనం మనం చూడాలి. అందరితో కోఆపరేషన్ చేస్తూ, అందరి డిపార్ట్మెంట్స్ సహకారంతో, దర్గా మేనేజ్మెంట్ కమిటీ అందరితో కోఆపరేట్ చేస్తూ ఆ, ఈ ఉరుస్ సంబంధించి సెలబ్రేషన్ మేము కంప్లీట్ చేస్తాము. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.